Hi friends, welcome back to Junnu allari. ఈరోజైతే నేను Meeshoలో జున్ను గాడి కోసం అయితే లెహెంగాలు, పట్టు లంగా జాకెట్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. Meeshoలో తీసుకోవాలా వద్దా అని డౌట్ ఉన్న వాళ్ళైతే ఈ వీడియో తప్పకుండా చూడండి. వీడియోలో అయితే నేను క్లారిటీగా చెప్తాను మీరు తీసుకోవాలా వద్దా అనేసి. చూడండి, ఫస్ట్ అయితే నేను పింక్ నేవీ బ్లూ అయితే తీసుకుంటున్నాను. పైన ఇచ్చాను చూడండి స్క్రీన్ మీద, లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాలంటే తీసుకోండి. చూడండి, నాకైతే పర్లేదు, మంచిగానే వచ్చింది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓపెన్ చేసాను చూడండి, ఇలా అయితే వచ్చేసింది. క్లాత్ అయితే మంచిగానే ఉంది, పర్లేదు. చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇలా ఇచ్చారు. పిల్లలు ఒకవేళ సరిపోకపోతే లూజ్ ఉన్నా కానీ ఇవైతే థ్రెడ్స్ని టైట్ చేసుకోవచ్చు. ఇదిగో లంగా చూడండి, కింద వర్క్ కూడా మంచిగానే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే నాకైతే నచ్చేసింది. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ మంచిగానే వచ్చింది. ఇదిగో చూడండి, యాంగిల్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ దీనికైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సెకండ్ ఐటెం చూపిస్తాను చూడండి. ఈ ప్రోడక్ట్ కూడా పర్లేదు ఫ్రెండ్స్, మంచిగానే వచ్చింది ఈ బడ్జెట్లో అయితే. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, అదే నేను బుక్ చేసింది. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఆ బడ్జెట్లో అయితే మాత్రం పర్లేదు, మంచిగానే ఉంది. దీనికైతే లేస్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇచ్చేసారు. ఇదిగో ఇదేమో లంగా చూడండి, ఆరెంజ్ స్కై బ్లూ తీసుకున్నాను. ఇదేమో ఇంకా బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్కి అయితే ఇక్కడ ఫ్రిల్స్ కూడా ఇచ్చేసారు. ఇక్కడేమో లేస్ ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ లేస్ ఇచ్చారు అన్నాను కదా. ఇది క్లాత్ కూడా చూడండి, మంచిగానే ఉంది. ఇదిగో ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చారు. ఇప్పుడు న్యూ మోడల్ కదా, అందుకని ఫ్రిల్స్ ఇచ్చారు. ఇదేమో బ్యాక్ సైడ్ జిప్ ఇచ్చారు ఫ్రెండ్స్. కొన్నిటికేమో అవి హుక్స్లు బటన్స్ ఉంటాయి కదా, దీనికైతే మాత్రం జిప్ ఇచ్చారు. ఇంతకుముందు దానికేమో థ్రెడ్ ఇచ్చారు.
పర్లేదు, ఈ బడ్జెట్లో అయితే ఇది తీసుకోవచ్చని నేను చెప్తున్నాను. మీకు ఇది నచ్చితే మాత్రం, ప్రోడక్ట్ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, దాన్ని బట్టి అయినా తీసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.